హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇక్కడైతే చికెన్ కర్రీ అలాగే బగారా రైస్ అయితే చేశాను అనమాట. సింపుల్గానే మా వారి బర్త్డే స్పెషల్. ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం పెద్ద గిన్నెలు లేవు, అంత అంటే టైం కూడా లేదనమాట. కుదురుతుందో లేదో, కుదరకపోతే మొత్తం ఫుడ్ అంతా వేస్ట్ అవుతుంది కదా, పాపం తినకుండా అయిపోతుంది అనేసి మామూలుగా చికెన్ కర్రీయే చేసేసాను. చాలా చాలా thank you so much అండి. మా వారి హ్యాపీ బర్త్డేకి విషెస్ చెప్పిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much. ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా veg వచ్చేసి సాంబార్ చేశాను, దోసకాయ టమాటా చేశాను, టమాటా చట్నీ చేశాను, అవి చేసేసాను. నెక్స్ట్ ఆ వీడియోస్ అయితే veg ఛానల్ అప్లోడ్ చేస్తాను, MDtv veg food ఛానల్లో. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. Two K Gs two and half K Gs చికెన్కి దాదాపుగా టీ గ్లాస్ తోటి ఒక ఫుల్గా గ్లాస్ అయితే what sorry oil అయితే వేసేసాను అనమాట. అది హీట్ అయిన తర్వాత దీంట్లో మసాలాలు ఏమి యాడ్ చేయలేదు, ఎక్కువగా మసాలాలు ఏమి తినట్లేదు అనమాట. అందుకనేసి బిర్యానీ ఆకు మాత్రం వేసాను. కొంచెం అది డైజెషన్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. పెద్ద మసాలా ఏమి కాదు, మంచిది కూడా హెల్త్కి. అది స్మెల్ కానీ లేదంటే టేస్ట్ కానీ చాలా చాలా మంచిది. అందుకే అది ఒక్కటి వేసాను. అది కూడా రెండు మూడు పీసెస్లా చేసి వేసాను అనమాట. తర్వాత ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువగా వేసాను, ఎందుకంటే మనం కొంచెం గ్రేవీలాగా కానీ కర్రీ టేస్ట్ ఉండాలంటే ఆనియన్స్ ఎక్కువగానే ఉండాలి కాబట్టి పెద్ద సైజు ఆనియన్స్ ఒక నాలుగు అయితే కట్ చేసి వేసాను. కొంచెం పెద్ద గిన్నె పెట్టాను, ఫ్రీగా ఉంటుంది కదా అనేసి. వంటలు అయితే నేను త్రీ థర్టీ ఫోర్ అప్పుడు స్టార్ట్ చేశాను, అంటే ఆ టైం కల్లా అయిపోయాయి అనమాట. ఇంకా రావడం కేక్ కటింగ్ వీడియో అయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు అనుకుంటున్నాను, చూడకపోతే మా పల్లె వంట ఛానల్ అప్లోడ్ చేసాం నిన్న, వీడియో ఆల్రెడీ వచ్చేసింది కూడా చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. నెక్స్ట్ చికెన్ అయితే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేశాను. ఉప్పు కారాలు కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనమాట, మళ్ళీ వేయకుండా. నేనైతే మామూలుగా అసలు టేస్ట్ చేయను, కర్రీ చేసేటప్పుడు మ్యాక్సిమం టేస్ట్ చేయను అనమాట, అందాజుగా వేసేస్తాను. ఒకవేళ టేస్ట్ ఏమన్నా డిఫరెంట్గా ఉంటే సరిపోకనో ఏదైనా ఉంటే మాత్రము ఎవరికైనా కావాలి అంటే వేసుకుంటారు. అంటే నాకు చే వంట చేసేటప్పుడు దాన్ని బట్టి రెసిపీని క్వాంటిటీని బట్టే అర్థమవుతుంది అనమాట, ఎంత పడుతుంది ఏంటి అనేది. అంటే మామూలు ఇంకా వంట వచ్చిన వాళ్ళు బాగా ఉండొచ్చు ఎక్స్పీరియన్స్ అయ్యి, కాకపోతే నేను చాలా రోజుల నుండి చేస్తున్నాను కదా, అందుకే నాకు చూడగానే అర్థమవుతుంది ఎంత సరిపోతుంది ఏంటి అనేది. అన్నిట్లో కూడా కరెక్ట్గా సరిపోయింది సాల్ట్ అయితే, veg కానీ non-veg కానీ వాటిల్లో. ముక్కలు బాగా నూనెలో మగ్గించేసిన తర్వాతనే స్మెల్ లేకుండా ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీ కదా, సరిగ్గా ఉడకపోయినా సరే స్మెల్ వచ్చేస్తుంది, మంట సరిగ్గా తగిలకపోయినా కింద. అందుకనేసి నూనెలో మామూలు చికెన్లో ఉప్పు కారం అవన్నీ వేయకముందుకే ముక్కలన్నీ కొంచెం దగ్గరికి అయిపోయి సగం సైజ్ అవ్వాలన్నమాట. అంతవరకు మగ్గిచ్చేస్తే ఇంకా మన కర్రీ అనేది ఎటువంటి స్మెల్ లేకుండా ఉంటుంది, పీస్ కూడా గట్టిగా ఉంటుంది ఎక్కువసేపు నూనెలో మగ్గిచ్చేస్తే. దాని తర్వాత పచ్చి ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ కారం యాడ్ చేశాను. ఉప్పు కారం ఎన్నిసార్లు వేసినట్టుగా ఉంది కదా, అదైతే చిన్న స్పూన్ అనమాట, చాలా చిన్నగా ఉంటుంది ఉప్పు కారంలో అది కూడాను.
ఎందుకంటే సడన్గా ఎక్కువ పడిపోయింది అనుకోండి, పెద్ద పెద్ద స్పూన్లు అయితే టెన్షన్లోనో లేదంటే మనం ఏదన్నా కంగారులో ఏదైనా చేసామనుకోండి ఎక్కువ ఎక్కువ పడితే ఫుడ్ అంతా వేస్ట్ అవుతుంది. మెయిన్ ఫుడ్ వేస్ట్ అవ్వద్దని చూస్తాను మ్యాక్సిమం నేను. కాకపోతే ఫంక్షన్స్ ఒక నలుగురు వస్తున్నారు అన్నప్పుడు మాత్రం కర్రీస్ రైస్ కొంచెం తగలడమో మిగలడమో ఏదో ఒకటి జరుగుతుంది మ్యాక్సిమం. ఇంకా అదైతే కామన్ అనమాట. కాకపోతే అప్పుడు మాత్రం కొంచెం అటు ఇటుగా అవుతుంది. కావాలంటే ఎవరికైనా ఇవ్వచ్చు మనకి ఏదైనా మిగిలినా సరే. మ్యాక్సిమం మిగిలిన అంటే తగిలేలాగా అయితే వండను నేను, ఎందుకంటే తర్వాత మళ్ళీ అప్పటికప్పుడు పెట్టామనుకోండి పాపం తినేటప్పుడు అయితే బాగోదు కదా చేస్తానేసి రైస్ కర్రీస్ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేస్తాను. మ్యాక్సిమం అందరు అలాగే చేస్తారు. మళ్ళీ వండాలంటే మనకి పని కదా. కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మామూలుగా వైట్ రైస్లోకి అయితే వాటర్ లేకుండా అలాగే ఉడికించేసేదాన్ని. బగారా రైస్ కాబట్టి దాంట్లో కొంచెం గ్రేవీ లాగా ఉండాలి. మనం వేసిన ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా, కొంచెం వాటర్ వేస్తే దానికి తోడు బాగుంటుంది. పీసెస్ కూడా మరీ చిన్నగా మరీ పెద్దగా లేకుండా మీడియం సైజ్ ఉండాలి. ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువగానే వేసానండి, ఎందుకంటే స్మెల్ ఉండదు. మెయిన్ ఆయిల్ కారం వేస్తేనే మనకి నాన్ వెజ్లలో కొంతమంది కర్రీస్ చేస్తే కొంచెం స్మెల్ వస్తాయి అన్నమాట, నీచు వాసన లాగా వస్తుంది. కాబట్టి నూనె కొంచెం కారం చూసుకొని వేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మేమైతే అలాగే చేస్తాం, మా అమ్మ అలాగే చేస్తుంది. అది నెక్స్ట్ డేకి ఉన్నా సరే టేస్ట్ అయితే చేంజ్ అవ్వదు అనమాట, స్మెల్ కూడాను. వాటర్ వేసిన తర్వాత కూడా మనం కనీసం ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించేసుకోవాలి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఫైనల్గా కొత్తిమీర వేసాను. పుదీనా అయితే దీంట్లో వేయలేదు, బగారా రైస్లో వేసాను అనమాట. వంటలన్నీ సిక్స్ సిక్స్ కల్లా అయిపోయాయి. మ్యాక్సిమం సిక్స్ కల్లా వంటలన్నీ అయిపోయాయి. రైస్ ఒక్కటి పెట్టలేదన్నమాట. రైస్ ఒక్కటి తర్వాత మీకు ఇది కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా veg అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ veg చేసి పక్కన పెట్టాను. veg తినే వాళ్ళు ఉన్నారు, non-veg తినే వాళ్ళు ఉన్నారు కాబట్టి veg పక్కన పెట్టేసి అవేం టచ్ చేయకుండా తర్వాత non-veg వండాను. ఈ తర్వాత కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా ఒక one hour one and half hour తర్వాత రైస్ పెట్టాను అనమాట, సెవెన్ థర్టీ ఎయిట్ అప్పుడు. ఇంకా మా వాళ్ళందరూ వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. వేడివేడిగానే ఉన్నాయి. వైట్ రైస్ పెట్టాను, బగారా రైస్ పెట్టాను, చికెన్ చేసాము, చట్నీ, సాంబారు, దోసకాయ టమాటా చేసాము. పప్పు చేద్దాం అనుకున్నాను కానీ పప్పు ఉందనుకోండి చికెన్ ఎవరు తినరు, అందరు పప్పే వేసుకుంటారు. నాకు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట, అందుకే పప్పు వండట్లేదు. కొంచెం సాంబార్ చేశాను అంతే, చికెన్లోకి వేసుకుంటారని. ఇందులోనేమో కొంచెం నెయ్యి అలాగే నూనె వేసేసి క్యారెట్, ఇంకా నా దగ్గర బఠానీ లేదు, అయిపోయింది. లాస్ట్ టైం బఠానీ వేసాను కానీ ఈసారి లేదు. క్యారెట్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఆనియన్స్ వేసాను, ఉల్లిపాయలు కూడా వేసాను, అంతే. ఇంకా గరం మసాలా అలాంటివి అయితే డైరెక్ట్ యాడ్ చేశాను అనమాట, మసాలా వేయలేదు. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ రెగ్యులర్గా వేసేవి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి ఏ రైస్కైనా సరే. బియ్యం బాగా నానితే మాత్రం కొంచెం తగ్గించి వేసుకోవాలన్నమాట, అన్నం మెత్తగా అవుతుంది. బగారా రైస్ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మా వారు రెడీ అవ్వలేదు, స్నానం చేశారు కానీ డ్రెస్ అయితే వేసుకోలేదనమాట. చికెన్ కూడా వేడివేడిగా ఉంది. బగారా రైస్కి రైస్ అయితే నానబెట్టి పెట్టేశాను, అయిపోయింది. ఇంకా రైస్ కూడా అయిపోయింది. Lemons, onions, veg, non veg అందరం అయితే తినేసాము. ఇంకా పిల్లలకైతే రైస్ పెట్టేసి చికెన్ కూడా వేసాను. టేస్ట్ పర్లే బాగానే వచ్చింది.